రేపు మొదటి శ్రావణ శుక్రవారం, అలానే కాకుండా naga panchami. ఈ పంచమి తిథి రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేస్తే చాలండి, గంటలో మీ సుడి తిరిగి మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీకు కావలసినంత ధనం కూడా వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారు అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. తులసి మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా, తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము. అలానే కాకుండా అమ్మవారి స్వరూపంగా భావించబడుతుంది. తులసమ్మని ఏంటంటే అమ్మవారి రూపం అనుకుని మనం భావిస్తూ ఉంటాం, అలానే కాకుండా పూజిస్తూ ఉంటాము. ప్రతి శుక్రవారం కూడా ఏంటంటే కనుక చక్కగా తులసి కోట దగ్గర చాలామంది కూడా దీపారాధన చేయటం, అలానే కాకుండా నిత్య పూజ చేసుకోవటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ కొంచెం శుక్రవారం ఏంటంటే అధికంగా పూజలు చేయటం, దీపం పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తారు కదా. కాబట్టి ఏంటంటే రేపు మనకేంటంటేనండి చాలా అద్భుతమైన తిథి అనమాట. అందులో మనకేంటంటే మనకు అంటే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఈ చిన్న పనిని చెయ్యండి. అలాగే కాకుండా ఇది ఒక్కటి పెడితే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లోకి మీరు కావలసినంత డబ్బుని సంపాదించుకోగలుగుతారు, అప్పుల నుంచి బయటపడగలుగుతారు, అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ పనిని తప్పకుండా ఆచరించండి. తులసి చాలా పవిత్రమైనది, అలానే కాకుండా చాలా శక్తివంతమైనది. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది అని కొన్ని పురాణాలు చెబుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఏంటంటే ఈ తులసమ్మ ఏంటంటే మన ఇంట్లో మనం పెట్టుకుంటాం, కుండీలో కానీ లేదంటే తులసి కోట కట్టుకొని కానీ ఇలా మనం పెట్టుకుంటూ ఉంటాం. చాలా వరకు కూడా అండి గుబురుగా తులసి అంటే పెరుగుతూ ఉంటుంది కదా, ఆ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు అనేది రాదనమాట. తులసమ్మ నార్మల్గానే ఏంటంటేనండి అందరి ఇండ్లలో చక్కగా ఉంటుంది. కానీ కొంతమంది ఇండ్లలో ఏంటంటే తులసి చెట్టు పెట్టినప్పటికీ కూడా ఉండదు కదా, అంటే చనిపోతూ ఉంటుంది ప్రతిసారి కూడా ఆ చెట్టు. అలా ఉన్నప్పుడు ఏంటంటే పెట్టకపోవడమే చాలా మంచిదండి. అలా జరిగితే మన ఇంట్లో పదే పదే మనకు చెడు జరుగుతుందనమాట. కాబట్టి మీరేంటంటే కుండీలోనే పెట్టుకుని డైరెక్ట్గా తెచ్చుకున్నప్పుడే అలా మీరు అంటే తులసిని పూజించుకోండి. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే కొంతమంది తులసి కోటనే పెట్టుకోరు, ఎందుకంటే మా ఇంట్లో పెట్టినా ఉండదని కొంతమంది పెట్టుకోరు. కొంతమంది ఏంటంటే వారికి టైం లేకనో లేదంటే వారికి పెట్టుకునే అంటే ఇబ్బంది ఉండో పెట్టుకోరండి. కాకపోతే ఏంటంటే తులసమ్మ ప్రతి ఇళ్ళల్లో ఉండాలన్నమాట. తులసి పూజ చేసిన వారి ఇంట్లో ఖచ్చితంగా అండి సౌభాగ్యానికి అలానే కాకుండా ఏంటంటే ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదనమాట. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసి గుబురుగా ఉంటుందో అక్కడ ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము మంచిగా ఉంటుందన్నమాట. దరిద్రం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా పోతుందన్నమాట. అలాగే కాకుండా ఎల్లప్పుడూ కూడా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువగా వస్తాయన్నమాట. ఎందుకంటే తులసి గుబురుగా ఉంటుంది కదా, అక్కడ ప్రతికూల శక్తులు ఉండవన్నమాట. అంటే తులసమ్మ లక్ష్మీదేవి రూపం కాబట్టి డబ్బుకు కూడా కొరత రాదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే రేపు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా తులసి కోట దగ్గర ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మీ భర్త సంపాదన విపరీతంగా అంటే పెరుగుతుంది. మీ ఇంట్లో కుబేర యోగం కూడా కలుగుతుంది. మీకు ఎప్పుడు కూడా అంటే ఐశ్వర్యం కలుగుతూనే ఉంటుందన్నమాట. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కావున ఏంటంటేనండి మీరు పూజ చేసినా లేకపోయినా సరేనండి, మీరు ఏంటంటే 2 అగరబత్తులను వెలిగించి ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోండి రేపు తులసి కోట దగ్గర. మీరు ఏం చేయండి అంటే కనుక రండి చక్కగా మనం అన్ని పనులు చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం, అంటే దీపారాధన చేస్తాం కదా. చేసేటప్పుడు ఏంటంటే అగరబత్తులు వెలిగించిన తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి ఒక చెంబడి నీటిని తీసుకోండి. తీసేసుకుని అందులో మనం ఏంటంటే కనుక కొంచెము అంటే అత్తరు ఉంటుంది కదా, అత్తరు అందరి ఇళ్ళలో ఉంటుంది. ఒకవేళ లేకపోతే శ్రావణ మాసంలో ఖచ్చితంగా తెచ్చుకోండి. 2 చుక్కల అత్తరు, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అంత పచ్చకర్పూరం, ఈ 4 కలిపేసి అందులో కొంచెం అంత గంధాన్ని పోసేసి ఆ నీళ్ళని ఏంటంటే కనుక తులసి కోటకు అంటే సమర్పించండి, అంటే తులసి చెట్టుకు సమర్పించండి. ఆ నీళ్లను సమర్పించిన తర్వాత మీరు చక్కగా నమస్కారం చెప్పుకొని 2 అగరబత్తులను వెలిగించుకుని ఒక చిన్న దీపం పెట్టుకోండి. పెట్టుకొని మీరు తులసి కోటను తాకి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదన్నా సరే బలంగా కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుందన్నమాట. తప్పకుండా ఆ తల్లి తీర్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. చాలా వరకు కూడా అండి ఇబ్బందులను తొలగిస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది. అలానే కాకుండా మనకు చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు శుక్రవారం కాబట్టి పసుపు గంధాన్ని కలిపేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసి తలుపులపై అలానే కాకుండా బీరువాపై దాని తోడు తులసి కోట దగ్గర స్వస్తిక్ గుర్తు ఖచ్చితంగా వేసుకోండి. ఇలా వేసుకుంటే మాత్రం చాలా మంచిదనమాట. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కదా, మళ్ళీ బయటికి వెళ్లకుండా అడుగు మన ఇంట్లోనే ఉండేలాగా చేయటానికి ఈ యొక్క స్వస్తిక్ గుర్తు ఉపయోగపడుతుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, 6 గంటల సమయాలలో కనుక చేసుకున్నట్టయితే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. రాత్రంతా కూడా మనం చేసే పరిహారానికి చాలా శక్తి కలిగి ఉండి మనకంతా కూడా మంచి జరిగి మంచి అద్భుత ఫలితాలను ఇచ్చేందుకు కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క పరిహారంతో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు, మనకుండే ధన సమస్యలన్నిటిని కూడా మనం తీర్చేసుకోవచ్చు. 4 వైపుల నుంచి కూడా డబ్బులు రావటానికి, 4 వైపుల నుంచి ధనాకర్షణ శక్తి పెరగటానికి, అలానే కాకుండా ధన ద్వారం తెరిపించుకునే యోగాన్ని మనం కలిగించుకోవటానికి కూడా ఈ పరిహారం పనిచేయుటకు జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, అలానే కాకుండా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులే అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒక్కసారి మీరు ప్రయత్నించండి, ఎంతలాగా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారంతోనే మీరు కోట్ల సంపాదన అంటే మీ సొంతం అవుతుందని కాదు. ఏంటంటే కనుకనండి, డబ్బు అనేది మన దగ్గర ఉండటానికి, అలానే కాకుండా డబ్బు అంటే తిరిగి మన దగ్గర నుంచి వెళ్లకుండా ఉండటానికి, అలానే కాకుండా చాలా వరకు కూడా మనకు మంచి జరగటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. మీరేం చేయండి కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. పసుపు రంగు వస్త్రాలు ఇలాంటివి తీసుకోకండి, కేవలం ఎరుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోండి. అది పాతదైనా పర్వాలేదు, నీళ్ళల్లో అప్పటికప్పుడు తీసేసి తీసుకోవచ్చు. అది కొంచెం ఆరిపోతుంది కదా, వస్త్రం అనేది తొందరగా ఆరిపోతుంది కదండి. ఆరిన తర్వాత వస్త్రం తీసుకుని అందులో ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక 5 5 యాలకులు, 11 రూపాయలు, ఆ తర్వాత ఒక పసుపు కొమ్ముని పెట్టండి. చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి దీన్ని చిన్న మూట కట్టండి. మూట కట్టేసి అమ్మవారు అంటే రూపంగా భావించుకోండి. డబ్బు లక్ష్మీదేవి, యాలకులు అమ్మవారికి ఇష్టం. ఈ పసుపు కొమ్ము కూడా లక్ష్మీదేవి అంటే స్వరూపంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ పసుపు కొమ్ము 11 రూపాయలు, 5 యాలకులు ఇవన్నీ కూడా మూట కట్టేసి లక్ష్మీదేవి ముందు అంటే మీరు తులసి కోట దగ్గర పెట్టుకోవాలన్నమాట. అంటే తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ యొక్క ప్రాంగణంలో పెట్టండి. ఇలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఇలా వదిలేసిన ఈ మూట చాలా శక్తివంతంగా చాలా పవర్ఫుల్గా మారుతుందన్నమాట. అలా మారిన తర్వాత ఈ మూటని మరుసటి రోజుకు తీయండి. ఒక రాత్రంతా కూడా ఆ మూట ఆ తులసి కోటలోనే నిద్రించాలి. అలా నిద్రిస్తే ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోయి చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారి చూపు, ఆ అమ్మవారి కరుణ, కటాక్షం అన్నీ కూడా ఆ మూటపై ఉంటాయన్నమాట. అలా ఆ మూట ఇంకా శక్తివంతంగా మారిపోతుంది. అలా మారిన ఈ మూటని మనం తీసుకుని మనం కుబేర స్థానం అంటే ధనము దాచే చోట బీరువాలో మనం పెట్టుకోవాలి. అలా పెట్టిన అప్పుడు ఏంటంటే కనుక డబ్బు అనేది విపరీతంగా రావటానికి, డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి, అలానే కాకుండా మన ఆడవాళ్ల బంగారం పదే పదే మనకు తాకట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. అలా తాకట్లోకి కూడా వెళ్లకుండా ఉండటానికి ఈ మూట చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలు కదా. అంటే ఈ డబ్బు కావచ్చు, మనం పెట్టిన వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులను మనం ఈ విధంగా పెట్టుకున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత కొంచెం మట్టి ఉంటుంది కదా, దానికి దులుపండి. అంటే కొంచెం ఇలా దులిపేసి ఆ మూటని తీసుకెళ్ళి మీరు అంటే ఇంకా లోపల అంటే మన బీరువాలో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే గుర్తుపెట్టుకోండి, డబ్బుకు లోటు అనేది రాదు. ముఖ్యంగా బీరువాలో డబ్బు పెడితే ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా, అలా ఖర్చు కాదు. అలానే బంగారం తాకట్లోకి అసలు వెళ్ళనే వెళ్ళదనమాట. వెళ్ళిన బంగారం కూడా తిరిగి వస్తుందన్నమాట వెంటనే. అలా రావడానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటే శ్రావణ మాసంలో అధికంగా చాలా మంది కూడా చేస్తారని చెప్పబడుతుంది. కాబట్టి శ్రావణ మాసం చాలా అద్భుతమైన రోజు. అలానే కాకుండా ఏంటంటే మనకు naga panchami కూడా ఉంది కాబట్టి ఈ విధంగా కనుక మనం ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ధన సమస్యతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా పోగొట్టుకోండి. చాలా వరకు కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి లక్ష్మీదేవి మీతోనే ఉండేలాగా, మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది మొదటి పరిహారం. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుకనండి, అలానే కాకుండా ఏంటంటే మనము ఈ తులసికోట దగ్గర ఇలా ఈ పరిహారం చేస్తాం కదా. ఈ పరిహారం చేసినప్పటికీ కూడా మీరు ఏంటంటే కనుకండి, చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మేము పర్సులో డబ్బు పెట్టుకుంటామండి, అసలు కూడా మా దగ్గర ఉండదండి, మేము చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడ్డవి, అతి అంటే ప్రాచీన పరిహారాలు అనమాట. తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అది ఏంటంటే ముఖ్యంగా మనకు దరిద్రాన్ని తీసేటివి కావచ్చు, లేదంటే ఇలా ధనాన్ని ఆకర్షించుకునేవి కావచ్చు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాగికైన్ ఉంటుంది కదా, మనము అంటే రాగికైన్ గురించి చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా మందికి తెలుసుంటుంది. కానీ ఈ పవిత్రమైన ఈ మాసంలో ఏంటంటే కనుక ఒక చిన్న రాగికైన్ని తెచ్చుకోండి. ఇది మనకు ఎక్కడైనా దొరుకుతుందండి, పూజా స్టోర్స్లో దొరుకుతుంది, బంగారం వెండి షాపులు ఉంటాయి కదా అక్కడ కూడా దొరుకుతుందనమాట. కాపర్ కైన్ అంటారు, రాగి కైన్ అంటారండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు చిన్న సైజులో ఉండే కైన్ని తెచ్చుకోండి. ఈ కైన్ ఏంటంటే చాలా శక్తివంతంగా, చాలా పరమ పవిత్రంగా మారుతుందనమాట. ఈ యొక్క ఈ యొక్క అంటే ఇలా రాగి బిల్ల ఉంటుంది కదా, ఈ బిల్లకు అత్యంత శక్తి ఉంటుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తిని గ్రహిస్తుంది, చాలా శక్తితో ఉంటుంది. కాబట్టి చాలామంది పర్సుల్లో గుర్తుపెట్టుకోండి, కొంతమంది అంటే మునులు ఋషులు, అలానే కాకుండా మన పూర్వకాలంలో మన పూర్వీకులు కావచ్చు, లేదంటే మన తాతలు మన ముత్తాతల వాళ్ళ దగ్గర మనం చూసి ఉంటాం కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళ పర్సులలో రాగి నాణ్యాలు ఉంటాయి. ఎందుకంటే ఆ రాగి నాణ్యానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. చాలామంది పెట్టుకుంటారు, చాలామంది దగ్గర కూడా ఉంటుంది, ఆడవాళ్ళ దగ్గర కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మీరు చూసారో లేదో కానీ అలా ఈ రాగికాయనికి ఏంటంటే శక్తి ఉంటుంది కదా, ఈ రాగికాయని తెచ్చుకొని మనం ఏంటంటే దాన్ని పాలతో శుభ్రం చేసుకోవాలి. పాలతో శుభ్రం చేసేసుకున్న తర్వాత ఈ రాగికాయని ఏంటంటే కనుక ఒక రోజు మొత్తం అంటే 24 గంటల పాటు తులసి కోటలోనే పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఆ రాగికాయనకు ఆ మట్టి కావచ్చు, మట్టి అంటే భూమాత కదా, భూమాత అనుగ్రహంతో పాటు ఆ రాగి అంటే మనకు నార్మల్గా మనం తులసి చెట్టు లక్ష్మీదేవి రూపం కదా, మనం నిత్యం పూజలు అందుకుంటుంది. ఆ మట్టి కూడా పూజించబడుతుంది, ఆ చెట్టు కూడా పూజించబడుతుంది. అది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదండి. కాబట్టి ఏంటంటే ఈ రాగికాయను చాలా శక్తివంతంగా మారుతుంది. 24 గంటల పాటు మట్టిలో పెట్టాం కాబట్టి ఇంకా అది అత్యంత శక్తివంతంగా మారుతుంది. అలా పెట్టిన రాగికాయని తీసేసి చక్కగా మట్టి మొత్తం దులిపేసి ఆ తర్వాత దాన్ని మన పర్సులో పర్మనెంట్గా ఉంచేసుకోవాలి, ఇంకా తీయకూడదనమాట. అది తీయాల్సిన అవసరం కూడా మనకు ఉండదండి. అలా కనుక మీరు ఒకసారి పెట్టి చూడండి. చాలామంది అనుకుంటారు ఇవి ఉట్టి మాటలు, అసలు ఫలితాలు రావని, కానీ ఒకసారి మీరు పెడితే మీకు అర్థమైపోతుందన్నమాట ఎంత ఫలితం వస్తుంది, ఎంతలా మేము ఫలితం పొందుతున్నాం, మాకెంత బాగుంది అన్న ఒక అంటే భావన అనేది మనలో కలిగిపోతుందన్నమాట. మనకు చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలు రావడానికి, మన జీవితం మారటానికి, మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, ముఖ్యంగా పర్సులో డబ్బు నిలవదండి. మాకు పర్సు పెట్టుకోవాలంటేనే అసలు అంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. ఎక్కడికైనా పోతే నలుగురిలో మనం పర్సు తీస్తే మనలో పర్సులో ఒక్క రూపాయి కూడా ఉండదు. అలాంటప్పుడు మనకు కూడా అంటే ఎలాగో నామూషిగా అనిపిస్తుంది. అలానే కాకుండా మనం కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఇలా ఒక్కసారి మీరు రాగికాయని పెట్టుకొని చూడండి, మీకే అర్థమైపోతుందన్నమాట ఎంత బాగా ఉపయోగపడింది, ఎంత బాగా డబ్బు అనేది మన దగ్గర ఉంటుంది. మన దగ్గర డబ్బు పర్సు నిండా లేకపోయినండి అంటే ఏదో 100 200 అయితే పర్సులో నిరంతరం ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అలా ఉండటానికి కూడా ఈ రాగికాయన అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనదండి రాగి అంటే. కాబట్టి ఈ రాగి అనేది ఎక్కువగా మనకు ధనాన్ని, ఆదాయాన్ని పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఎప్పుడు కూడా రాగి ఏం చేస్తుందంటే ఏ విధంగా ధనాన్ని అంటే రెట్టింపు చేయాలి, ఏ విధంగా ధనాన్ని పెంచాలని చూస్తూ ఉంటుందన్నమాట. తగ్గించాలని ఎప్పుడు చూడదు, పెంచాలని మాత్రమే చూస్తుంది. కాబట్టి ఇలా ఈ రాగికాయని తెచ్చేసుకుని చక్కగా మీ యొక్క పర్సులో పెట్టుకోండి. చాలా చిన్నది తెచ్చుకోండి, పెద్దది అవసరం లేదు. చాలామంది కూడా చూస్తారు, ఏమైనా అనుకుంటారు కదా. కొంచెం అంటే మనకు పర్సుల్లో చాలా అంటే పెట్టుకునే పర్సనల్గా ఉంటాయి కదండి. అక్కడ మీరు ఏంటంటే ఈ రాగికాయని పర్మనెంట్గా పెట్టేయండి. మీ పర్సుని మార్చినప్పుడే ఆ రాగికాయని అంటే తీయండి, కానీ లేకపోతే ఇంకా అలాగే పెట్టేసి ఉంచుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా డబ్బుకు లోటు రాదు. ఈ పరిహారం కూడా ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం, ఇది కూడా రాగి చెట్టుకు అంటే సారీ అండి, ఇది తులసి చెట్టుకు సంబంధించిన పరిహారం అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడి చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టే పరిహారం అనమాట. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం అనమాట.
ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారానికి తులసి వేర్లు కావాలన్నమాట. నార్మల్గా తులసి వేర్లు మన ఇళ్ళల్లో ఉంటాయి, అందరి ఇళ్ళల్లో ఉంటాయి. తులసి మొక్క కొంచెం పెద్దగా ఉంటే వేర్లు బయటకు వస్తాయి. అలానే కాకుండా తులసి గుబురుగా ఉంటే ఆ వేర్లు బయటికి వెళ్తూ ఉంటాయి. నీళ్లు పోసినప్పుడు కావచ్చు, లేదంటే నీళ్లను మనము అంటే ఆ చెట్టుకు సమర్పించినప్పుడు కావచ్చు, వేర్లు బయటకు వస్తాయి కదా. అలా వచ్చినప్పుడు ఆ వేర్లని తీసి దాచుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆ వేర్లు చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ అనమాట. ఆ వేర్లకు ఎంతటి శక్తి ఉంటుందంటే కనుక మనపై ఉండే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, మనమంటే గిట్టని వారు ఏదైనా చెడు ప్రయోగం చేస్తారు కదా, మనం పాడైపోవాలి, మనం బాగుండకూడదు, మనం చెడిపోవాలనేసి ఆ ప్రయోగాలను తిప్పికొట్టే శక్తి ఈ వేర్లకు ఉంటుందండి. ఈ వేర్లు ఏంటంటే శక్తివంతంగా ఉంటాయి కాబట్టి ఈ వేర్లతో పరిహారం చేస్తే తప్పకుండా అనారోగ్య సమస్యలు తీరుతాయన్నమాట. చాలామంది కూడా సంవత్సరాల తరబడి ఎన్నో అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నో అనారోగ్య సమస్యల్ని అంటే వారు అనుభవిస్తూ ఉంటారనమాట. చాలా వరకు కూడా ఇన్నేళ్ళు అవుతుంది, అన్నేళ్ళు అయిపోయింది, మాకు అనారోగ్యం అయితే తొలగటం లేదు, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, మా పిల్లలు కూడా ఇలా ఉన్నారు అలా ఉన్నారని బాధపడిపోతుంటారు కదా. వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా చక్కగా మీరు అంటే ఇలా తులసి చెట్టు నుంచి వేర్లని స్వీకరించండి. గుర్తుపెట్టుకోండి, తులసి చెట్టుకు మాత్రం ఏమి కాకుండా ఆ వేర్లని మనం స్వీకరించుకోవాలన్నమాట. ఎలా స్వీకరించాలంటే కనుకనండి, మీరు నీళ్లను పోసినప్పుడు ఆ మట్టి తడుస్తుంది కదా, తడిచినప్పుడు ఆ వేర్లు బయటికి వస్తాయి. ఆ వేర్లని తీసుకోండి. ఒక 2-3 అయితే సరిపోతాయి, అంతగా మించి ఇంకా మనకి ఏం కావాల్సింది ఏమీ లేదనమాట. ఆ వేర్లు తీసుకున్న తర్వాత ఆ వేర్లకు మన ఇంట్లో ఉండే ఎరుపు రంగు దారం ఉంటుంది కదా, దాన్ని చుట్టండి. కొద్దిగా చుట్టేయండి, ఎక్కువగా చుట్టాల్సిన అవసరం లేదనమాట. ఆ వేర్లకు మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం క్లీన్ చేసుకోండి. అది చేతితో దులిపితే పోతే అలా చేయండి, లేకపోతే పసుపు నీటితో, గంగాజలంతో, లేదంటే నార్మల్గా మనం తాగే నీళ్ళతోనైనా సరే శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేసేసుకున్న ఆ వేర్లను ఏంటంటే కనుక కింద పెట్టకూడదు. ఆకు మీద కావచ్చు, లేదంటే ఏదైనా పేపర్లో, లేదంటే ప్లేట్ పైన పెట్టుకోండి. కానీ కింద పెడితే వాటి పవర్ అనేది దిగిపోతుందన్నమాట. అవి మట్టిలో ఉన్నంత వరకు కూడా వాటికి శక్తి ఉంటుంది, కానీ అవి బయటకు వచ్చిన తర్వాత నేలపై పెడితే మాత్రం దాని యొక్క అంటే శక్తి అనేది అది కోల్పోతుందన్నమాట. కాబట్టి ఇలా కోల్పోకుండా ఉండాలంటే ఏదైనా ఆకుపైన కావచ్చు, లేదంటే ఏదైనా అంటే ప్లేట్లో కావచ్చు పెట్టుకోండి. పెట్టేసుకుని ఒక 2 లేదా 3 వేర్లను తీసుకుని ఆ వేర్లకు మీరు ఏంటంటే కనుక ఎరుపు రంగు దారం చుట్టండి. చుట్టేసిన తర్వాత దీనిపై చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపును పెట్టేసి మీరు ఏంటంటే కనుక చక్కగా అండి యంత్రం రూపంలో కావచ్చు, లేదంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో పెట్టేసి మీరు మోచేయి కట్టుకోవచ్చు, ముడతాలకు కట్టుకోవచ్చు, మెడలో ధరించవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. మీరు ఎక్కడైనా సరే ధరించుకోండి, కానీ మీతో పాటు ఉంచేలాగా చూసుకోండి. మనకు యంత్రాలు ఏంటంటే కనుక బయట మార్కెట్లో లభిస్తూ ఉంటాయి, అలా తెచ్చేసుకోండి, సరిపోతుంది. మీరు లేదు అలా మేము తెచ్చుకునే అంత లేదండి, మేము ధరించము, అలాంటివి మాకు నచ్చవనుకుంటే కనుక ఒక అంటే వస్త్రం తీసుకోండి, ఎరుపు రంగు వస్త్రమే తీసుకోవాలి, మిగతా వస్త్రాలు వాడకూడదు. ఆ వస్త్రంలో పెట్టి చిన్నగా చుట్టేసి చేతికి కూడా కట్టుకోవచ్చు, లేదంటే మనము అంటే నార్మల్గా ముడతాలు కట్టుకోవచ్చు, పుస్తడికి కూడా కట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదంటే యంత్రంలోనే ధరించాలంటే కనుక యంత్రాన్ని కొని తెచ్చుకొని కూడా అందులో పెట్టుకోండి. ఎందుకంటే ఎరుపు రంగు దారం చుట్టాం కదా, ఈ దారం చుట్టేసి దానిపైన చిటికెడంత కుంకుమ పసుపుని పోసాం కదా, పోసాం కాబట్టి అది పరమ పవిత్రంగా మారుతుంది, ఇంకా శక్తివంతంగా మారుతుంది. ఇలా మారిన ఈ యొక్క వేరిని మనం కనుక ధరించుకుంటే మనకు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తులసి మొక్క పవిత్రమైనది కాబట్టి లక్ష్మీదేవి రూపం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మనం ధరించడం వల్ల అనారోగ్య సమస్య అనేది తీరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, 21 రోజుల పాటు మాత్రమే ఉంచుకోవాలి, ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. గుర్తుపెట్టుకొని 21 రోజుల పాటు ఉంచేసుకుని ఆ తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ మనం పారే నీటిలో పడేసుకోవచ్చు, లేదంటే రావి చెట్టు మొదట్లో వేసేయాలన్నమాట. 21 రోజుల పాటు అది మన శరీరంపై ఉన్నప్పుడు ఏంటంటే అది పనిచేయడం కొనసాగుతుందన్నమాట. ఆ వేరు ఎలాగైతే పనిచేస్తూ ఉంటుందో అలా మన అనారోగ్య సమస్య అనేది తీరిపోతుంది. అనారోగ్యం అనేది మన దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతుంది. అనారోగ్యం అనేది లేకుండా ఉండటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి, ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంత శక్తి ఉంటుందండి ఈ వేరుకు, అంత చక్కగా ఈ వేరు అనేది ఉపయోగపడుతుందన్నమాట. కావున ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి, మర్చిపోకండి. రేపు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే రోజు అనమాట. అంటే మనకు నార్మల్గా శుక్రవారం అంటే చాలా శక్తివంతమైనది కదా. శుక్రవారం పూట ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా అమ్మవారికి సంబంధించింది తప్పకుండా ఫలితం వస్తుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు యంత్రం ఇంకా ఏదైనా సరే ధరించి 21 రోజుల పాటు ఉంచేసుకున్న తర్వాత తీసేయండి. ఇలా కూడా మీకు ఫలితాలు వస్తాయి. ఇలా కూడా మీకు ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చాలా అద్భుతమైతే మీరు చూడగలుగుతారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ 3 పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను మారుస్తాయి. ఇందులో చెప్పినవన్నీ కూడా మనకు ఉపయోగపడేటివి, ఏది కూడా ఉపయోగపడకుండా అయితే ఉండదనమాట. అన్ని ఉపయోగపడే అంటే వస్తువులు కాబట్టి
కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఉపయోగపడే పరిహారాలు, అలానే కాకుండా ఏంటంటే ఉపయోగపడే వస్తువులు అని చెప్పొచ్చు. కావున ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా అండి ఒకటే రోజు చేయాలని రూల్ ఏమీ లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మీరు చేసుకోండి. అన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని మార్చి మీకు అద్భుతాలను అంటే సృష్టిస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే తులసి గురించి మనందరికీ తెలిసింది కదా, మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. కాబట్టి ఈ 3 పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మనకు అంటే naga panchami, అలానే కాకుండా ఏంటంటే తొలి శ్రావణ శుక్రవారం కదా. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఏంటంటే కనుక మనము అంటే కొంచెం రాళ్ళ ఉప్పు, అలానే 2 చుక్కల పాలు, అలాగే వచ్చేసి 2 వేపాకులను వేసుకొని స్నానం అనేది ఆచరించండి. పిల్లలు కావచ్చు పెద్దవారు కావచ్చు ఎవరైనా కావచ్చు ఇలా స్నానం అనేది చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఇలా స్నానం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటేనండి మనం నీళ్ళల్లో ఈ పదార్థాలను కలుపుతాం కదా, కలిపినప్పుడు ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే ఆ నీళ్లు మానవ శరీరానికి తగిలినప్పుడు, ఆ నీళ్లు మానవ శరీరంపై పడ్డప్పుడు మనలోని పాపాలు కావచ్చు, దోషాలు కావచ్చు, సర్ప అంటే దోషం కావచ్చు, ఏదైనా సరే అంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ నీటి ద్వారా అదంతా కూడా వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, తప్పకుండా స్నానం చేయండి. ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా అంటే శరీరానికి పసుపు పట్టించే వీలు లేకపోతే మొహానికైనా సరే పసుపుని పట్టించండి. చక్కగా కాళ్ళకు కూడా పసుపుని అంటే అన్ని స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పూజ చేసేటప్పుడు పసుపుని పెట్టుకొని చక్కగా మీరు ఏంటంటే పూజ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా స్నానం అయితే ఆచరించండి. వీలుండే వాళ్ళు 2 పూటలు చేయొచ్చు, లేకపోతే ఒక పూట కూడా స్నానం చేస్తే మాత్రం మంచి జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి దగ్గరలో ఉండే నాగేంద్ర స్వామి ఆలయానికి కావచ్చు, లేదంటే నాగదేవతలు ఉంటూ ఉంటారు కదా, మనకు టెంపుల్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళొచ్చు. లేకపోతే పుట్టలుంటే కూడా అక్కడికి వెళ్ళేసి చక్కగా ఏంటంటే పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి, దండిగా పుట్టలో పాలను పోయకూడదు. మనం పాలను తీసుకుని వెళ్తాం కదా, కొంతమంది అయితే చెంబులని నిండా పాలు తీసుకొచ్చి పోస్తూ ఉంటారు, కొంతమంది ప్యాకెట్ని తెచ్చి పోస్తుంటారు. అలా పోయకూడదు అనమాట. ఎందుకంటే పాములకు అంటే చాలా కోపం వస్తుందన్నమాట, అది పాపం కిందికి వస్తుంది. కొద్ది కొద్దిగా అంటే కొద్దిగా పాలను పోయాలి, ఎక్కువగా పోయకూడదు. ఒకవేళ మీరు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, పాలు బయట పెట్టిన పాములు వచ్చేసి అవి తాగేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలామంది గుడ్లని తీసుకెళ్ళి డైరెక్ట్గా అంటే అందులో పుట్టలో వేస్తుంటారు. అలా చెయ్యకండి. ఆ గుడ్డు పెచ్చలు ఏంటంటే కనుక పాములకు హాని కలిగిస్తాయని మనకు శాస్త్రాలు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే అందులో డైరెక్ట్గా వేయకూడదు. అవి బయట పెట్టినా పుట్టపై పెట్టినా సరే అవి తీసుకుంటాయి వచ్చేసి. కాబట్టి అలా మాత్రం అస్సలు చేయకండి. ఇక అలాగే కాకుండా ఈరోజు ఆడవారండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అంటే ఈరోజు naga panchami కాబట్టి ఆడవారు ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో కూరగాయలు తరగటం, కత్తిపీటల్ని ఉపయోగించటం, చాకులను ఉపయోగించటం, నాగలిని దున్నటం, అలానే కాకుండా సూదితో బట్టల్ని కుట్టడం ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు అనమాట. ఇది మహాపాపం. మీరు కూరగాయల్ని కట్ చేస్తే పాములను కట్ చేసినట్టు, అంటే భూమిని దున్నితే ఈరోజు అంటే భూసారాన్ని మొత్తం కూడా మీరు అంతం చేసినట్టు. అలానే కాకుండా ఈల పీటల్ని ఉపయోగించకూడదు, సూదిని కూడా ఏంటంటే మనం వాడకూడదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తల్ని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే వండుకొని అంటే కోసుకొని వండుకొని పదార్థాలు ఉంటాయి కదా, అలా మీరేంటంటే కనుక అలా వండుకోండి. అంతేకాని మీరేంటంటే కట్ చేయటము, టమాటాలను కట్ చేయటం ఇలాంటివి చేయకండి. అసలు కత్తిని ఈరోజు పట్టకూడదని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి అనమాట. అలానే కాకుండా పొట్లకాయని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఇంటికి కొని తెచ్చుకోకూడదు, దాన్ని కోసి వండుకోకూడదు. అలానే చిక్కుడుకాయని కూడా అండి గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పదార్థాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు తినకూడదు, వండుకోకూడదు. అలానే ఏంటంటే కత్తిని వాడకపోవటమే చాలా మంచిదనమాట. లేకపోతే 7 జన్మల వరకు కూడా సర్పం యొక్క పాపం అనేది తగులుతుంది. సర్పం పాపం తగిలి అది మనకు తరతరాల వరకు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ రోజు వీలున్నంత వరకు కూడా ఎవరికైతే అంటే మనం తెలిసి తెలియక ఏదో తొక్కుతాం, చీకట్లో పాములను ఏదో చేస్తాం, హాని కలిగిస్తాం, కానీ అవేంటంటే కనుక పగపడతాయి. అవి ఏంటంటే చాలా వరకు కూడా మనల్ని హింసిస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పుట్ట చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఓం నాగేంద్రాయ నమః, లేకపోతే ఓం నాగాయ నమః, ఇలా మీ మనసుకు తోచింది మీరు అనుకుంటూ పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయండి.